అందరికీ నమస్కారం అండి. ఆమదాల వలస నియోజకవర్గ MLA గారైనటువంటి గౌరవ కూన రవికుమార్ గారి మీద KGBV principal madam Soumya గారు చేసినటువంటి ఆరోపణలో నిజంగా వాస్తవం ఉందా లేదా ఫేక్ అలిగేషన్సా అన్నది ఒకసారి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. ఎందుకంటే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం కాబట్టి నేను ఇంతవరకు కూడా పెద్దగా ఈ ఇష్యూ మీద నేనైతే వీడియో చేయలేదు. ఎందుకు అంటే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం, ఇందులో చాలా అంటే భావోద్వేగమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి మనం ఫేక్గా వేగ్గా ఎలాంటి అలిగేషన్ చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఇంతవరకు వీడియో చేయలేదండి. కానీ ఇందులో వాస్తవం ఉందా? నిజంగా సౌమ్య గారికి అన్యాయం జరిగిందా? నిజంగా సౌమ్య గారికి అన్యాయం జరుగుంటే ఇప్పటికే తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలను బయట పెట్టాల్సినటువంటి అవసరం సౌమ్య గారికి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వేగ్గా ఎదుటి వ్యక్తి మీద అలిగేషన్ చేసేయడం చాలా ఈజీ అండి. ఎవరైనా, నేనైనా కూడా ఒక వ్యక్తి మీద అలిగేషన్ చేసేసినంత మాత్రాన ఆ వ్యక్తి తప్పు చేసినట్టు కాదు. తప్పు చేసినట్టు నా దగ్గర ఆధారం నేను చూపించగలగాలి. ఆయన స్వతహాగానే కూన రవికుమార్ గారి మనస్తత్వం ఏంటంటే తను కొంచెం ఎక్కువ అగ్రెసివ్గా మాట్లాడడం అనేది వాస్తవం. అందులో ఏదైనా ఒకటి రెండు పదాలు హెచ్చు తగ్గులు ఉంటే ఉండొచ్చు. ఆవిడ ఒక ఆథరైజ్డ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యి ఉండి తన మీద ఇంత ఘోరమైనటువంటి, ఇంత తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం మాత్రం ఇది కొద్దిగా బాధాకరమైనటువంటి విషయం అండి. తను కేవలం ట్రాన్స్ఫర్ కోసం అయితే, ట్రాన్స్ఫర్ కోసం మీరు డిపార్ట్మెంట్ పరంగా చాలా అవకాశాలు మీకు ఉంటాయి, మీరు పోరాటం చేయొచ్చు. కానీ ఇంత ఒక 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 MLA గారి స్థాయి మీద ఇలాంటి వేక్ ఆరోపణలు చేయడం కూడా ఇది కరెక్ట్ కాదన్నది నా అభిప్రాయం అండి. అంతేకాకుండా ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవ చింతాడ రవికుమార్ గారు కూడా ఎక్కువగా ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకపోవడం మంచిది. ఎందుకంటే సౌమ్య గారు గత 15 రోజుల నుంచి ఈ రోజు వరకు తన దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు కాబట్టి చూపించలేకపోతున్నారు. పైపెచ్చు ఆమె ఏం చెప్తున్నారంటే ఇలాంటి విషయాల్లో మేము ఏం ఆధారాలు చూపిస్తామని తిరిగి మాట్లాడడం జరుగుతుంది. మరి ఆధారాలు లేకుండా రేపు కోర్టుకు వెళ్ళినా కూడా ఆధారాలు చూపించాలి కదా. ఒక వ్యక్తి మీద అలిగేషన్ చేస్తున్నామంటే చూపించగలగాలి. మరి అలాంటప్పుడు మీ మాటలకి న్యాయం జరగదండి. ఇప్పుడు కూన రవికుమార్ నిజంగా చక్కగా డిఫెన్స్ చేసుకోగలిగారు ఆయన. రాష్ట్రంలో ఇది ఒక్కటే సమస్య కాదండి. మీడియా మీకు గత 15 రోజులు నేను ప్రతి వీడియో అప్ టు డేట్ చూశాను. మీడియా కంప్లీట్గా ఇష్యూ. అరే బాబు, రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల మీద పోరాటం చేయండి, ఆ సమస్యలను బయటికి తీసుకురండి, ఆ సమస్యల మీద కూన రవికుమార్ గారిని అడుగుదాం తప్పకుండా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులైనటువంటి చింతాడ రవికుమార్ గారు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఆమదాల వలసలో జరుగుతున్నటువంటి సమస్యల పట్ల మీరు స్పందించాలని నా విజ్ఞప్తి అండి.